ముందుగా అందరికీ నమస్కారం అండి. నేను మీ Yerravaram కోడల్ని. Welcome to my vlog. Varalakshmi Devi వ్రతాన్ని ఎలా చేయాలి, ఏ ఏ నైవేద్యాలు నేను సమర్పించానో, తాంబూలం ఎలా ఇచ్చాననేది అండ్ అమ్మవారికి బ్యాక్గ్రౌండ్ డెకరేషన్, అమ్మవారి అలంకరణ ఎలా పూర్తి చేశాననేది ఈ వీడియోలో కంప్లీట్ గా ఉంటుంది, చూడండి. పూజకి ఎప్పుడు నేను ఒక వారం రోజుల ముందు నుంచే పూజకి కావాల్సిన డెకరేషన్ ఐటమ్స్ అయితే తీసేసుకుంటాను. నా దగ్గర అయితే ఈ ఆర్టిఫిషియల్ మ్యారీగోల్డ్స్ అయితే ఉన్నాయి. ఒక ఫ్రేమ్ కి ఈ ఆర్టిఫిషియల్ మ్యారీగోల్డ్స్ ని సర్కిల్ గా సెట్ చేశాను. ఇవి ఒక అమ్మవారికి బ్యాక్గ్రౌండ్ డెకరేషన్ కింద ఉపయోగపడుతుందని చెప్పేసి చేశాను. ఇదైతే అప్పట్లో వడ్నానం కాయిన్స్ ఉండేవి కదా, అవండి ఇవి. నా దగ్గర అయితే ఈ కాయిన్స్ అయితే ఉన్నాయి. సో అమ్మవారి చేతుల్లోంచి వచ్చినట్టుగా గోల్డ్ కాయిన్స్ ఉంటాయి కదా డెకరేషన్ అని చెప్పేసి నేను ఇలా సెట్ చేశాను. ఇంకా గాజుల మాల రెడ్ కలర్ ఒకటే తీసుకున్నాను, అమ్మవారి ఫోటోకి దండగా వేయొచ్చు అని చెప్పేసి మాల అయితే కడుతున్నాను. ముఖ్యంగా అమ్మవారి పూజకి ఏమేమి కావాలనేది ఒకసారి చెప్పేస్తాను, తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే నోట్ చేసుకోండి. దీపం, ఒత్తులు, ఆవు నెయ్యి, అగరవత్తులు, నీరాజనం, నీరాజన పరికరాలు, అమ్మవారి ప్రతిమ లేదా ఫోటో, నైవేద్యం, మనకు కావాల్సిన సౌభాగ్య వస్తువులు, పసుపు, కుంకుమ, పూలు, పండ్లు, గాజులు, చీర, బ్లౌజ్ పీసులు అమ్మవారికి ఒకటి, కలసం మీద మరొకటి. మీరు ఎంతమందికి పేరంటకం ఇచ్చుకుందామంటే అన్ని పీసులు అయితే తీసుకోండి బ్లౌజ్ పీసెస్. ముఖ్యంగా నానబెట్టిన శనగలు. వంటకానికి మనకు కావాల్సినవి పులిహార్లని, పూర్ణం బూర్లని, గారెలు, పెరుగువడలు, పరమాన్నం, పాయసం, ఇలా రకరకాలు. మీ స్తోమతను బట్టి మూడు, ఐదు, ఏడు, తొమ్మిది ఇలా సరి సంఖ్యలో అయితే పెట్టుకోవాలి. ముత్తైదువులకి వాయనం ఇవ్వాలనుకున్న వాళ్ళు అరటి పండ్లు, తమలపాకు, చెక్క, బ్లౌజ్ పీసు, శనగలు మీ స్తోమతకు తగ్గట్టు పండ్లు ఏవైనా ఒకటైనా రెండైనా పెట్టచ్చు. పువ్వులు, గాజులు ఇవ్వాలనుకున్న వాళ్ళు తిలకం, కాటుక కూడా ఇవ్వచ్చట. తాంబూలం ఇచ్చుకుంటే చాలా మంచిదంటండి వరలక్ష్మీదేవి పూజ నాడు. కలసానికి, పూజ దగ్గరికి కొబ్బరికాయలు, అరటిపళ్ళు, పత్రులు, పువ్వులు ఇవన్నీ తప్పనిసరిగా ఉండాలండి. అమ్మవారి అలంకరణ కాస్త పెద్దగా కావాలని చెప్పేసి నేనైతే మూడు బిందెలు పెట్టాను. దాని మీద అమ్మవారికి చీర కట్టి అలంకరించాను. ఇక అమ్మవారి ఫేస్ ఐడిల్ని కూడా వెనకాల ఒక కొబ్బరి బొండం పెట్టి అయితే పెట్టాను. నేనైతే ఎప్పుడు అమ్మవారిని ముందు రోజు అలంకరించలేదండి, అప్పటికప్పుడే అలంకరిస్తాను. నాకైతే పూజ కాస్త లేట్ అయినా అలా చేయడమే ఇష్టం. ఇక అమ్మవారిని చక్కగా అయితే అలంకరించాను. తొమ్మిది పోగులున్న దారాన్ని తీసుకుని దానికి అమ్మవారి ప్రతిమ అయిన రూపునైతే కట్టాను. వరలక్ష్మీదేవి రూపుకి పసుపు రాసి కుంకుమ బొట్లు అయితే పెట్టాను. కలసం మీద అయితే పెట్టేశాను. తొమ్మిది పోగులున్న తోరణాన్ని అయితే కట్టేశాను. తొమ్మిది పోగులున్న తోరణానికి తొమ్మిది ముళ్ళు గాని, తొమ్మిది ఆకులు గాని, తొమ్మిది పువ్వులు గాని వేసుకోవాలి. చామంతి పువ్వుతో పెట్టే అమ్మవారికి చాలా ఇష్టం అంటండి తోరణం. ఇక అమ్మవారికి ఒక తోరణం, నాకు ఒక తోరణం అయితే కట్టేసుకున్నాను. అమ్మవారిని అయితే చక్కగా అలంకరించేసాను. అండ్ బ్యాక్గ్రౌండ్ డెకరేషన్ అది కూడా చేస్తాను. పూజకి సంబంధించిన పళ్ళు, పువ్వులు, కాయలు, పత్రులు ప్రసాదాలన్నీ కూడా సదిరేశాను. ఇక కలశాన్ని అయితే ఇలా అలంకరించండి. కలశానికి చెంబు తీసుకుని పసుపు రాసి బొట్లు పెట్టండి. చెంబులో నీళ్లు వేసి పసుపు, కుంకుమ, అక్షంతలు, రూపాయికాయను వేయాలి. కొబ్బరికాయను తీసుకుని పసుపు రాసి కళ్యాణ తిలకం అయితే పెట్టాలి. దాని మీద బ్లౌజ్ పీస్ ని పెట్టి అలంకరించండి. ముందుగా ఆచమనం చేసి దీపారాధన అయితే చేయాలి. విఘ్నేశ్వరుడు పూజ చేసి ధూప దీపారాధనలు చూపించి నైవేద్యాలు సమర్పించి అనంతరం వరలక్ష్మి అమ్మవారి అష్టోత్తర నామాలు మా వారు చదువుతుంటే నేను పూజ చేస్తున్నాను. పూలు, పత్రులు, అక్షంతులతో కలశానికైతే పూజ చేయాలి. వరలక్ష్మీదేవి పూజకి అష్టలక్ష్మి దీపం పెట్టుకుంటే చాలా మంచిదండి. వరలక్ష్మి అమ్మవారి వ్రతకథ అయితే చదవడం మొదలు పెట్టాను. మా పిల్లలు, మా హస్బెండ్ అయితే చాలా శ్రద్ధ భక్తులతో అయితే విన్నారు. ఇక మా పిల్లలు కూడా చక్కగా అమ్మవారిని స్మరించుకుంటూ పూజ అయితే చేశారు. వరలక్ష్మీదేవి పూజ ఈ సంవత్సరం అంటే రెండు వేల ఇరవై నాలుగులో ఆగస్టు పదహారవ తారీఖున శుక్రవారం నాడు వచ్చిందండి. తిది ఏకాదశి తెల్లవారుజామున ఐదు యాభై ఆరు నిమిషాల వరకు, తదుపరి ద్వాదశి వరలక్ష్మి వ్రతం పూజా సమయం ఉదయం నాలుగు యాభై ఎనిమిది నిమిషాల నుంచి ఉదయం ఎనిమిది పదిహేడు నిమిషాల వరకు మంచిదండి. అలానే అలానే మధ్యాహ్నం పన్నెండు ఒక నిమిషం నుంచి పన్నెండు నలభై నిమిషాల వరకు మంచిదండి. సాయంత్రం ముత్తైదులకి వాయనం ఇచ్చుకోవడానికి ఐదు ముప్పై ఐదు నిమిషాల నుంచి ఏడు యాభై నిమిషాల వరకు ముత్తైదులకి వాయనం ఇచ్చుకోవడానికి అనుగుణమైన సమయం. ఇక మా పూజ అయితే పూర్తయింది. మా వారైతే కొబ్బరికాయ కూడా కొట్టేశారు. వరలక్ష్మి అమ్మవారి పూజకైతే మనకున్న స్తోమతలోనే మనకున్న వస్తువులన్నీ వేసుకుని లక్ష్మీ కళ ఉట్టిపడేలా అయితే రెడీ అవ్వాలండి. ముత్తైదులు వాయనం ఇవ్వడానికి తాంబూలానికి అయితే సదిరేశాను. ఇక హారతి కూడా ఇచ్చేసాము. ఈ పూజ అయితే నేను లాస్ట్ ఇయర్ చేసుకున్నాను. ఆ అమ్మవారి దయ వల్ల ప్రతి సంవత్సరం పూజ అయితే చాలా బాగా చేసుకుంటామండి. మా పక్కింట్లో అయితే బ్రాహ్మణ్స్ ఉండేవారు, వాళ్ళకైతే వాయనం అయితే ఇచ్చాను. మొదటి వాయనం నేనైతే ముగ్గురు పేరెంటాలకి వాయనం ఇచ్చాను. మీ స్తోమత బట్టి మీరు ఎంత మందికి ఇచ్చుకోవాలంటే అంతమందికి ఇచ్చుకోవచ్చు. నా పూజా విధానం మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.